అట్లా కూడా గొడవ చేసి ఎందుకు చెప్పినావని నా బిడ్డను రూమ్లో వేసి కొట్టారు మేడం వాళ్ళు. ఏం చేయాలో మేము చెప్పు, నా బిడ్డ మాకు చెప్పలేదు, అవన్నీ తర్వాత చెప్పింది మేడం. అవన్నీ మాకు చెప్పండి, ఇంకింతకన్నా ఎక్కువ మేము ఏం చేయాలి? ఇలాంటి చిత్ర హింసలకు గురి చేసారు వాళ్ళు.
కానీ చెప్పుకోలేకపోయింది బయటికి మాత్రం.
చెప్పుకోలేకపోయింది మేడం, చెప్పుకోలేకపోయింది. ఏం చేస్తాం మనం చెప్పండి. ఇక ఈ 3 మంత్స్కి వెళ్ళి ఈ టార్చర్ ఇంత ఎక్కువగా చేసేసరికి మన ఆ మనస్తాపంతో అట్లా చేసుకుంది. ఏం పాప ప్రాణం పోతుంది అక్కడనంటే మేము ఏం చేయాలి? ఇదంతా ఓ ఆమె ఒక డాక్టరు, ఆమెకు అన్నీ తెలుసు ఎలా వేసుకోవాలంటే ప్రాణం మీదకి ఎలా తెచ్చుకుంటారు మేడం చెప్పండి. మీరు చూస్తున్నారు కదా, హాస్పిటల్లోనూ రైస్ రూమ్లోనూ ఉంది మేడం. ఇంకా 72 లంగ్స్ అంత పాడైపోయింది, బ్లడ్లో కలిసింది అని అంటున్నారు మేడం. మేము ఏం చేయాలి మా పాప చెప్పండి మేడం. ఒక పాప కోసం మేము ఇంత పోరాడుతుంటే పోలీసులు కూడా ఎలాంటి న్యాయం చేయట్లేరు మేడం. పోలీసు వాళ్ళు ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే ఏ ఆడపిల్లకు ఇంత అన్యాయం జరగదు మేడం.